సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే. ఆలస్యము నీవు చేయకుము, యేసు నిన్ను పిలచుచుండే. కలువరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే. కలువరి శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే. గాయములాచే బాధ నొంది, రక్తము కార్చి హింస నొంది. గాయములాచే బాధ నొంది, రక్తము కార్చే హింస నొంది. సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే. నాలుక ఎండెను దాపిగొని, కేకలు వేసెను దాహమని. నాలుక ఎండెను దప్పిగొని, కేకలు వేసెను దాహమని. చేదు రసమును పానము చేసి చేసెను జీవయాగమును. చేదు రసమును పానము చేసి చేసెను జీవయాగమును. సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే. అగాధ సముద్ర జలములైనా ఈ ప్రేమను అర్పజాలవుగా. అగాధ సముద్ర జలములైనా ఈ ప్రేమను అర్పజాలవుగా. ఈ ప్రేమానికై విలపించుచు ప్రాణముదారబోయుచునే. ఈ ప్రేమానికై విలపించుచు ప్రాణముదారబోయుచునే. సిలువలో వ్రేలాడే నీ కొరకే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే. ఆలస్యము నీవు చేయకుము, యేసు నిన్ను పిలచుచుండే.